Hi friends, welcome to my channel. పద్దెనిమిదవ తారీఖున hyderabad కు రాష్ట్రపతి రాక. సో ఈ న్యూస్ చూడంగానే రాష్ట్రపతి గారు మన hyderabad కు ఎందుకు వస్తున్నారు అనే విషయం మనం తెలుసుకున్నట్లయితే, రాష్ట్రపతి గారికి మనకు వేసవికాల విడిది, శీతాకాల విడిది అని చెప్పేసి రెండు విడుదలు ఉంటాయి. వేసవికాల విడిది వచ్చేసి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర రాజధాని మన అయిన సిమ్లాలో వేసవికాల విడిది ఉంటుంది. సో వేసవి కాలంలో రాష్ట్రపతి గారు అక్కడికి వెళ్ళి ఆ వేసవి కాలంలో ఉన్న సిమ్ హిమాచల్ ప్రదేశ్లో ఉన్న సిమ్లాలో ఉన్న రాష్ట్రపతి భవన్లో అక్కడ బస చేస్తారు. అదేవిధంగా శీతాకాల విడిది మన hyderabad లో ఉన్న బొల్లారంలో ఉంటుంది. సో బొల్లారంలో రాష్ట్రపతి భవన్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి శీతాకాలంలో కొన్ని రోజులు బస చేసి మళ్ళీ తిరిగి ప్రయాణము అవుతుంది. సో అందులో భాగంగానే మనకు రాష్ట్రపతి droupathi murmu గారు పద్దెనిమిదవ తారీఖున hyderabad కు రానున్నారు. hyderabad కు వచ్చి ఒక ఐదు రోజుల పాటు ఇక్కడ మనకు బొల్లారంలో ఉన్న రాష్ట్రపతి భవన్లో నివసించి ఇరవై మూడవ తారీఖున తిరిగి మళ్ళీ తిరుగు ప్రయాణం అనేది అవుతుందని చెప్పేసి ఒక న్యూస్ అనేది రావడం జరిగింది. అయితే సో hyderabad కు రావడంతో మన రాష్ట్రంలో ఉన్న సిఎస్ శాంతికుమారి గారు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు రాష్ట్రపతి రావడంతో మన hyderabad కు కళ రాబోతుంది. Thank you friends.